హలో అండి, welcome to Broad Minds Telugu Academy. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి కరెంట్అఫైర్స్. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్ వచ్చేసి ఏటీఎం విత్డ్రాపై 23 రూపాయల ఛార్జీ. ప్రతి బ్యాంకు ఏటీఎం విత్డ్రాపై 23 రూపాయల ఛార్జీ వేస్తుంది. పరిమితి దాటితే మాత్రమే, ఇది గుర్తుంచుకోండి, కేవలం పరిమితి దాటితే మాత్రమే ఏటీఎం విత్డ్రాపై 23 రూపాయల ఛార్జీ విధిస్తుంది. ఏటీఎం ఛార్జెస్ పెంచుకునేందుకు ఆర్బీఐ బ్యాంకులకు అనుమతి ఇవ్వడం జరిగింది. గరిష్టంగా 23 రూపాయల వరకు పెంచుకునేందుకు వెసులుబాటును కల్పించడంతో 23 రూపాయల ఛార్జీ విధించడం జరిగింది. ఇకపై ఏటీఎం లావాదేవీలపై ప్రజలపై భారం పడనుంది. నెలవారీ ఉచిత పరిమితి దాటిన తర్వాత ఒక్కో లావాదేవీపై 23 రూపాయల చొప్పున వసూలు చేస్తారు. పరిమితి దాటిన తర్వాత ఒక్కో లావాదేవీపై అంటే సాధారణంగా కస్టమర్లు ఒకే నెలలో సొంత బ్యాంకులో ఏటీఎం నుంచి 5 లావాదేవీలు అంటే ఏంది? అమౌంట్ తీసుకోవడం, బ్యాలెన్స్ ఎంక్వైరీ, మినీ స్టేట్మెంటు ఉచితంగా పొందే అవకాశం ఉండేది 5 లావాదేవీలు. అదే మెట్రో ప్రాంతంలో అయితే 5 లావాదేవీలు ఉచితంగా ఇస్తారు. ఇతర ప్రాంతాల్లో 3 లావాదేవీలకు మాత్రమే అనుమతి ఇవ్వడం జరుగుతుంది. ఈ పరిమితి దాటితే లావాదేవీలు ఖచ్చితంగా రుసుము చెల్లించాలంట. పరిమితి దాటితే నెక్స్ట్ లావాదేవీకి అంటే మనం తీసుకునే అమౌంట్కి 23 రూపాయల చొప్పున ఛార్జెస్ అనేవి విధించడం జరుగుతుంది. ప్రస్తుతం ఇది ఎంత ఉంది అంటే 21 రూపాయి ఉండేది. 21 రూపాయి కాస్త 23 రూపాయలు అయ్యింది. ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంటే మే 1వ తేదీ నుంచి పెరగడం జరుగుతుంది. ఒక్కో లావాదేవీకి 21 రూపాయలు ప్రస్తుతం వసూలు చేస్తున్నారు. మే 1 నుంచి 23 రూపాయల అనుమతి లభించడం జరిగింది. ఒకప్పుడు ఈ బ్యాంకింగ్ సేవల్లో ఏటీఎం అనేది విపరీతంగా ఉపయోగించేవాళ్ళు. ప్రస్తుతం online payments, online wallets, UPI లావాదేవీలు పెరగడంతో ఏటీఎం నుంచి నగదు తీసుకోవడం అనేది చాలా తక్కువగా ఉంది. అసలు యూపీఐ అంటే ఏందో తెలుసుకుందాం. యూపీఐ అంటే unified payment interface. Unified payment interface అని అర్థం. అసలు ఈ ఆన్లైన్ పేమెంట్స్ ద్వారా 2013-14లో డిజిటల్ చెల్లింపుల్లో 952 లక్షల కోట్లు ఉండగా 2022-23 నాటికి 3,658 లక్షల కోట్లకు చేరుకుంది. అంటే భారీ స్థాయిగా పెరిగింది.
ప్రస్తుతం ఈ ఫీజు పెంచు వల్ల 23 రూపాయల ఛార్జీ పెంచడం ద్వారా నగదు లావాదేవీలపై ఏటీఎంలో డబ్బులు తీసుకునే వారిపై మాత్రమే ఈ భారం పడే అవకాశం ఉంది. దీని ద్వారా ఆన్లైన్ పేమెంట్స్ అనేవి మరింతగా పెంచుకునే అవకాశం ఉంది అని చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూసినందుకు thanks.